చూడకూడదు. చాలా మంది పితృకార్యములు చేయవచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. గ్రహణం అనేటువంటిది రాత్రి భాగంలో వచ్చింది. పితృకార్యములు అనేటువంటివి పగటి భాగంలో చేస్తారు గనక సందేహం లేకుండా ఈ పితృకార్యములు అనేటువంటివి చేసుకోవచ్చును. గ్రహణానికి 4 గంటల ముందే మీరు ఆహారం తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే గ్రహణం పట్టే సమయానికి ఆహారం జీర్ణం అయిపోయి ఉండాలి. గ్రహణం ఏర్పడ్డ తర్వాత జీర్ణం అవ్వడం కాస్త ఇబ్బందిగా ఉంటుంది కనుక మన పెద్దలు ముందుగానే ఆహారం భుజించడం మంచిదని ఈ విషయాన్ని తెలిపారు. అలాగే మనం నిల్వ చేసుకుని తినేటువంటి ఆహార పదార్థాల మీద దర్భలు ఉంచడం, అట్లాగే పూజా మందిరంలో దర్భలు ఉంచడం చాలా మంచిదండి. ఎందుకంటే ఈ దర్భలకి విషపూరితమైన కిరణాలని అడ్డుకునే శక్తి ఉంది. అందుకనే ఈ దర్భల్ని మన పూర్వం నుంచి వాడుతున్నారు. ఇది ఈ మధ్య కాలంలో కూడా సైంటిఫిక్ గా కూడా ప్రూవ్ అయింది. చాలా మంది సైంటిస్టులు ఈ విషయాన్ని ప్రూవ్ చేశారు. ఏ విధంగా అంటే